UPSC అభ్యర్థిని హత్య చేసిన ప్రియురాలు. అక్టోబర్ ఆరవ తేదీన ముప్పై రెండేళ్ల రామ్కేష్ మీనా అనే UPSC అభ్యర్థిని ఢిల్లీలోని తిమార్పూర్లోని గాంధీ విహార్లో అతని నాలుగవ అంతస్తు అపార్ట్మెంట్లో అత్యంత దారుణంగా హత్య చేయబడ్డ ఘటన వెలుగులోకి వచ్చింది. మొదట పోలీసులు నిర్లక్ష్య కాల్పులకు సంబంధించిన కేసుగా నమోదు చేశారు. తరువాత దర్యాప్తులో ఇది పక్కా ప్రణాళికతో చేసిన హత్యగా గుర్తించారు. ఇక వివరాల్లోకి వెళితే ఇరవై ఒక్కేళ్ల అమృత చౌహాన్ తో రామ్కేష్ కు ఈ ఏడాది మేలో పరిచయం ఏర్పడింది. ఆమె బీఎస్సీ ఫారెన్సిక్ సైన్స్ విద్యార్థిని. అయితే వీరిద్దరికీ ఏర్పడిన పరిచయం కాస్త ప్రేమగా మారింది. ఆ పరిచయమే వీరిద్దరి లివ్ ఇన్ రిలేషన్ కు దారి తీసింది. ఆ సమయంలోనే అమృత యొక్క ప్రైవేట్ వీడియోలను తీసి వాటిని హార్డ్ డిస్క్ లో భద్రపరిచాడు. తన ప్రైవేట్ వీడియోలను ఎంత బతిమలాడినా రామ్కేష్ డిలీట్ చేయకపోవడంతో అమృత తన ఎక్స్ బాయ్ ఫ్రెండ్ సుమిత్ కు చెప్పింది. సుమిత్ ఎల్పీజీ సిలిండర్ డిస్ట్రిబ్యూషన్ చేస్తాడు. సుమిత్ అలాగే తన స్నేహితుడు సందీప్ కలిసి రామ్కేష్ హత్యకు పన్నాగం పన్నారు. పోలీసుల కథనం ప్రకారం అక్టోబర్ ఐదవ తేదీన సుమిత్ మరియు సందీప్ రామ్కేష్ ను హత్య చేశారు. తరువాత వారు సుమిత్ శరీరంపై నూనె, నెయ్యి, వైన్ పోశారు. తరువాత వంటగది నుండి గ్యాస్ సిలిండర్ తెచ్చి రామ్కేష్ తల దగ్గర పెట్టారు. నాబ్ ఓపెన్ చేయడంతో గదిలో గ్యాస్ నిండిపోయింది. సుమిత్ మంటలు అంటించి తలుపు లాక్ చేశాడు. దాదాపు గంట తరువాత వాళ్ళ ముగ్గురు బయటకు రాగానే సిలిండర్ పేలిపోయింది. వారి పథకం పక్కాగా ఉన్నప్పటికీ మృతుడి బంధువు ఈ మరణంపై అనుమానం వ్యక్తం చేయడంతో ఈ కుట్ర వెలుగులోకి వచ్చింది. ముఖ్యంగా భవనం యొక్క సీసీటీవీ ఫుటేజ్ లో అగ్ని ప్రమాదం జరగడానికి ముందు ఇద్దరు పురుషులు, ఒక మహిళ ఫ్లాట్ లోకి వెళ్లడం, ఆ మహిళ కొంత సమయం తర్వాత బయటకు రావడం స్పష్టంగా రికార్డయ్యాయి. ఈ దృశ్యాలు, ఇతర ఆధారాల ఆధారంగా నిందితులను పోలీసులు అరెస్టు చేశారు.